కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆనందబాగ్ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల కార్యక్రమ వివరాలు. తేదీ ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శ్రావణ శుద్ధ దశమి నుంచి శ్రావణ శుద్ధ పౌర్ణమి అనగా తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరిపించుటకు తగిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఉత్సవాల్లో భాగంగా ఐదవ తేదీన మంగళవారం రోజు ఉదయం కోయిలాళ్వారి తిరుమంజనంతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఐదవ తేదీ మంగళవారం సాయంత్రము అంకురార్పణ, దీక్షా స్వీకరణతో ఈ ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. ఆరో తేదీ బుధవారం ఏకాదశి రోజున సుప్రభాత సేవతో ఆరో నిత్యవిధి కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి. అందులో యాగశాల ప్రవేశము, పురాణ శాస్త్ర పారాయణాలు, అగ్నికార్యము, ద్వారద్రోణ ధ్వజ కుంభారాధనలు, గరుడ హోమము, ఉత్సవాల్లో ప్రధానమైనటువంటి ధ్వజారోహణ కార్యక్రమం ఆ రోజు నిర్వహించబడుతుంది. ఆరో తేదీ సాయంత్రము దేవతాహ్వానము, భేరీ పూజ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఏడవ తేదీ గురువారం రోజున ఉదయం స్వా- స్వామివారి ఎదుర్కోలు ఉత్సవము, స్వామివారి కళ్యాణోత్సవంతో మూడో రోజు కార్యక్రమం ఉదయం ప్రారంభమవుతుంది. ఏడు సాయంత్రము స్వామివారి రథయాత్ర అత్యంత వైభవంగా జరు నిర్వహించబడును. ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం త్రయోదశి రోజున స్వామివారికి విశేషమైనటువంటి శ్రీ సుదర్శన హోమం నిర్వహించబడుతుంది. సుదర్శన హోమం తర్వాత మహాపూర్ణాహుతి, చక్ర స్నానము ఇవన్నీ కూడా నిర్వహించబడతాయి. ఎనిమిదో తేదీ సాయంత్రము శ్రీ పుష్పయాగము, దేవతోద్వాసన ఇత్యాది కార్యక్రమం నిర్వహించబడును. తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారము పౌర్ణమి రోజున స్వామివారికి ఉత్సవాంత స్నపనము అనగా స్వామివారికి అష్టోత్తర ఘటాభిషేకంతో ఉత్సవాలు సమాప్త అవుతాయి. భక్తులందరూ కూడా ఇటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొని స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఆలయ అభివృద్ధి కమిటీ, అదేవిధంగా రేపు దేవ దేవాలయ శాఖ కమిటీ మరియు ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. రేపు ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఐదో తారీఖు ప్రారంభం కాబోతుంది కాబట్టి అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి ఆశీర్వాదం, అదేవిధంగా కృప ప్రసాద్ కృపా పాత్రులు కాగలరని చెప్పేసి, మరి అదేవిధంగా ఈ ఉత్సవాల్లో భాగంగా మా అభివృద్ధి కమిటీ కూడా ఘనంగా నిర్వహిస్తున్నాం కాబట్టి అందరి సహాయ సహకారాలతోటి మా అర్చకులు, మరి మా అయ్యగారులు, అదేవిధంగా భక్తులు, భక్త బృందం తోటి కమిటీ సభ్యులతో పాటు అందరం కలిసి ఘనంగా నిర్వహిస్తా అని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తూ అందరినీ ఆహ్వానం పలుకుతున్నాం.
ఐదో తారీఖు వచ్చిన నెల ఆగస్టు నుంచి తొమ్మిదో తారీఖు వరకు జరగబోయేటువంటి బ్రహ్మోత్సవాలకు మన భక్తులకు అందరికీ మరియు ఇక్కడ వచ్చేసినట్టు వీళ్ళందరికీ, పాత్రికేయులకు, డెవలప్మెంట్ కమిటీ వారికి అందరము ఆ, ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం జరిగేబోయే బ్రహ్మోత్సవాలు ఒక ప్రత్యేకతగా జరుగుతున్నది. ఈసారి కూడా అదే విధంగా ఈ యొక్క డెవలప్మెంట్ కమిటీ దేవ- దేవాదాయ ధర్మాదాయ ఆధ్వర్యంలో ఇంకా ఘనంగా జరుపుతామని అదేవిధంగా కోరుకుంటూ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆనంద శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము, దేవాదాయ ధర్మాదాయ శాఖ, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. మన ఆనంద్ బావలో వేంచేసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ఆగస్టు ఐదవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు, అనగా మంగళవారం నుంచి శనివారం వరకు ఐదు రోజుల పాటుగా అత్యంత వైభవపేతంగా వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించబడును. అట్టి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఐదవ తేదీ మంగళవారం రోజు కోయిలారి తిరువంజనము, స్వామివారి యొక్క అన్ని గుళ్ళు మరియు స్వామి ప్రతిమామూర్తులు అన్నింటినీ కూడా తిరువంజన చేయడము, సాయంత్రము విష్ణు సహస్రనామం పారాయణము, ఆ తర్వాత దీక్షా స్వీకరణ, అంకురార్పణ తదితర కార్యక్రమాలు. అదేవిధంగా బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజున ధ్వజారోహణము, తర్వాత గరుడ హోమము ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించబడును. సాయంత్రం కూడా యాగశాల ప్రవేశము మరియు నిత్య హోమాది కార్యక్రమాలు నిర్వహించబడును. బ్రహ్మోత్సవాల భాగంగా మూడో రోజును స్వామివారికి అత్యంత ప్రీతికరమైనది, భక్తులందరి యొక్క మనోవాంఛలు నెరవేర్చేది కళ్యాణ మహోత్సవం. అట్టి కళ్యాణ మహోత్సవాన్ని మనము ఏడవ తేదీ రోజున నిర్వహించుకోబోతున్నాము. ఉదయం పది గంటలకు ఎదుర్కోళ్ళు మరియు పది గంటల గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదే రోజు సాయంత్రము స్వామివారికి రథయాత్ర హనుమత్ సేవతోని ప్రారంభమవుతున్నది. మల్కాజిగిరి చౌరస్తా వరకు వెళ్ళి స్వామివారి పురవీధులన్నీ కూడా అంగరంగ వైభవంగా ఇత్యాది మేళాలతోని కూడా స్వామివారి ఊరేగింపు సాగుతున్నది. ఆ తదుపరి తెల్లవారి నాలుగో రోజున సుదర్శన హోమం. మన అందరినీ కూడా మన అందరికీ ఇతి బాధలు నివారించేది సుదర్శనుడు సుదర్శన చక్రం ద్వారా నివారింపబడుతుంది ఈ యొక్క లోకము, రాష్ట్రము అంతా కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఆలయంలో సుదర్శన హోమాన్ని కూడా నిర్వహించడం జరుగుతున్నది. చివరి రోజున స్వామివారికి ఘటాభిషేకము ఇత్యాది కార్యక్రమాన్ని కూడా నిర్వహించబడును. ఈ కార్యక్రమం అంతటి కూడా మా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి మా కార్యనిర్వహణాధికారి రవీంద్రారెడ్డి గారి యొక్క నేతృత్వంలో మరియు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల సహాయ సహకారము, భక్తులు, భక్త బృందము తదితర అందరి యొక్క సహాయ సహకారాలతో ఇటువంటి బ్రహ్మోత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి మహత్ అవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకొని ఆ స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రగానుగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
తారీఖు రోజు మధ్యాహ్నం స్వామివారి ఆలయం ఎదు ఎదుట అన్న ప్రసాదం జరు అన్న ప్రసాదం జరుగుతుంది కాబట్టి భక్తులు కూడా స్వామివారి ప్రసాదాలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏం గోళం ఉండదు.